हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు Sailage అనేది Corn Sailage, మొక్కజొన్న గడ్డి అనేది మనకు బ్రదర్ అందిస్తున్నారండి, సప్లై చేస్తున్నారు. సో ఇది సీజన్ వారీగా వస్తూ ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి anantapur, Eluru లో రెండు దగ్గరలో అనేది మనకు ఈ Corn Sailage అనేది అందుబాటులో ఉంది. సో ఇది వచ్చేసి మినిమం ఆర్డర్ 3 టన్నులు తీసుకోవాలండి, అంటే 3000 కేజీలు తీసుకోవాలా. సో కేజీ వచ్చేసి 7 రూపాయలు పడుతుంది. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, టైటిల్ దగ్గర ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి మీరే పెట్టుకోవాలండి. సో వాళ్ళు మరీ మరీ చెప్పినారు, మినిమం ఆర్డర్ అనేది 3 టన్నులు కొనుక్కోవాలా. 100 కేజీలు, 50 కేజీలు అలాగా అయితే పంపించరు. 3 టన్నుల పైనే మీరు కొనాలా, ఆర్డర్ చేసుకోవాలా. ట్రాన్స్పోర్ట్ అనేది మీరే తీసుకోవాలా. సో ఈ పొలాల్లో నుంచి గడ్డి తీసుకుని వచ్చేసి అక్కడ పెట్టేసి ఉంటారు, అక్కడి నుంచి మీరు ఛార్జ్ పే చేసి తీసుకొని రావాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్గా ఉంటుంది. సో ఈ Corn Sailage అనేది వచ్చేటప్పటికి మనకు దానా రూపంలో యూస్ చేయవచ్చండి. సో కొంతమంది ఏంటంటే పూర్తిగా Sailage మీదే డిపెండ్ అయ్యి చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే దానా మాదిరిగా మనకు సప్లై చేస్తారు. దీంట్లో మనకు ఓన్లీ ఈ మొక్కజొన్న, ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మొక్కజొన్న పాల దశలో ఉన్నప్పుడు మొక్కజొన్న కంకులు అలాగే ఈ గడ్డి మొత్తం చాఫ్ చేసేసి దాన్ని పాడవ్వకుండా స్టోర్ చేసి పెడతారు. సో 1.5 సంవత్సరం దాకా మీరు బస్తా ఓపెన్ చేయకుండా ఉంటే 1.5 సంవత్సరం దాకా మీరు పెట్టుకోవచ్చు. బస్తా ఓపెన్ చేసిన తర్వాత ఒక 3-4 రోజుల్లో అనేటివి, ఒక వారం రోజుల లోపల మ్యాక్సిమం ఒక 5-6 రోజుల లోపల దాన్ని యూస్ చేసేయాలి. సో బ్యాగ్స్ వచ్చేటప్పటికి ఇక్కడ స్టార్టింగ్లో మీరు చూసారు కదా, రోల్స్ గుండ్రంగా ఉండేటివి, అలాంటి బస్తాలు వస్తున్నాయి. అలాగే ఇక్కడ మనకు సిమెంట్ బస్తాల మాదిరిగా ఇలాంటి బస్తాలు కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇది Dairy Farm కి యూస్ చేయవచ్చు. అలాగే మనకు గొర్రెల మేకల పెంపకంలో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు, పొట్టేళ్ళ పెంపకంలో ఎక్కువగా యూస్ చేస్తుంటారు. ఇది దానా రూపంలో యూస్ చేయవచ్చు, లేదా దీని మీదే పూర్తిగా అయినా ఫామ్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ అలాగే Eluru, Anantapur, Eluru రెండు దగ్గరలా ఉందండి. Corn Sailage అనేది మినిమం ఆర్డర్ తక్కువలో తక్కువ మీరు 3 టన్నులు అనేది ఆర్డర్ చేయాలా. కేజీ 7 రూపాయలుగా చెప్పినారు. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి పూర్తిగా మీరే పెట్టుకోవాలండి. ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పలేదు, మీరు మాకు పంపించమంటున్నారు అంటున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పూర్తిగా మీదే. వాళ్ళు ఏం చేస్తారంటే బండి అరేంజ్ చేసి మీ ఏరియాకి ఎంత దూరం ఉంది, ఎంత ట్రాన్స్పోర్ట్ పడుతుంది ఇలా చెప్తారు. దానికి సంబంధించిన ఖర్చు మొత్తం మీరే పెట్టుకోవాలా. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. రెండు దగ్గరలో ఉన్నాయి ఆంధ్రాలో. ఇటు Eluru దగ్గర ఉంది, అటు వచ్చేటప్పటికి మనకు anantapur దగ్గర ఉంది. సో ఏది ఎవరికి డిస్టెన్స్ దగ్గర ఉంటే అక్కడ చేస్తారన్నమాట. సో ఇది పూర్తిగా మొక్కజొన్న కంకి దశలో, పాల దశలో ఉన్నప్పుడు కట్ చేసేసి దాన్ని స్టోర్ చేసి పెడతారు. 1 year, 1.5 year దాకా పాడవకుండా ఉంటుంది. సో పొట్టేళ్ళు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, మేకలు కానివ్వండి చాలా ఇష్టంగా తింటాయి. బరువు పెరగడం కూడా మనం పర్సనల్గా చూసిన ఫామ్స్లో <clears throat> Nellore జుడిపి 4.5 కేజీలు వచ్చేది 5 కేజీలుగా ఈ Sailage యూస్ చేయడం వల్ల వచ్చిన ఫామ్స్ అయితే ఉన్నాయి. టోటల్గా Sailage మీద యూస్ చేసిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి కంపెనీ వాళ్ళకి, వాళ్ళు మీకు డీటెయిల్స్, మిగతా డీటెయిల్స్ చెప్తారు. కేజీ 7 రూపాయలు, తక్కువలో తక్కువ అంటే 3 టన్నులు అనేది ఆర్డర్ ఇచ్చుకోవాలండి. షీప్ అండ్ గోట్ farming కి బెస్ట్ ఫీడ్గా అనేది చెప్పుకోవచ్చు ఇది. Thank you.